నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న అంశం Telangana లో డైవర్షన్ పాలిటిక్స్ క్వశ్చన్ మార్క్. Telangana లో డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయా అంటే అవుననే అనిపిస్తుంది. Telangana లో కొంతమంది మేధావి వర్గం కావచ్చు, కొంతమంది ప్రజలు కావచ్చు, పట్టణ ప్రజలు కావచ్చు, గ్రామీణ ప్రజలు కావచ్చు, Telangana లో డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయా అని చెప్పేసి చర్చ మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి 7 నెలలు అయిపోయింది. ఇప్పటికి ఇంకా ఇప్పుడు ఏ మంత్రి అయినా ఏ ఎమ్మెల్యే గారైనా ప్రెస్ మీట్ పెడితే డైవర్షన్ పాలిటిక్స్ కోసమే మాట్లాడుతున్నారా అంటే నిజమే అనిపిస్తుంది. అయితే నేను డైవర్షన్ పాలిటిక్స్ అని నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, Telangana కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మొదటి వీళ్ళు డైవర్షన్లో భాగంగా మొదటి అంశం ఏదెత్తుకున్నారు? శ్వేతపత్రం. శ్వేతపత్రం మీద Telangana లో ఎంత రచ్చరచ్చ చేసిర్రు, ఎంత Telangana లో ఏమో జరిగిపోయింది, విధ్వంసం జరిగింది, Telangana అసలు అభివృద్ధికి నోచుకోలేదు, ఈ 10 ఏళ్ళు మొత్తం విధ్వంసం జరిగిపోయిందని చెప్పేసి చెప్పడానికి శ్వేతపత్రంతో చెప్పడానికి Telangana 7 లక్షల కోట్ల అప్పుల్లో ఉబిలో ఇరుకపోయింది. దాన్ని తీసుకురావడానికి, బయటికి తీసుకురావడానికి చాలా ఇబ్బందికరం, చాలా ఇబ్బందితో కూడుకున్న పని అని చెప్పేసి ప్రజలకు మీరు చెప్పే ప్రయత్నం చేసిర్రు. ఈ Telangana రాష్ట్రం అప్పుల్లో, ఈ దేశంలో అప్పుల్లో Telangana రాష్ట్రం 24వ స్థానంలో ఉంది. అంటే మనకంటే 23 రాష్ట్రాలు ముందంజలో ఉన్నాయి అప్పుల్లో అని చెప్పేసి Telangana ప్రజలు తెలుసుకున్న తర్వాత, ఇది అక్కడ ప్రజలంతా రియలైజ్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ మీరు వెనకడుగేసి అక్కడ ఫెయిల్ అయ్యి మళ్ళీ ఇంకొక కొత్త అంశాన్ని తెరపైకి తెచ్చారు. డైవర్షన్లో భాగంగానే ఇంకో అంశం ఏం తెచ్చారు? కొత్త అంశం కాళేశ్వరం. కాళేశ్వరం పైన ఏం చేశారు? సరే, మూడు పిల్లర్లు అక్కడ కుంగిపోయినాయా, డ్యామేజ్ అయినాయా, లే పర్రెలు వాసినాయా, ఏదో జరిగింది. 3 పిల్లర్లు ఎన్నో 298 పిల్లర్ల 300 పిల్లర్లు అది మొత్తం. అందులో 3 పిల్లర్లు ఏదో జరిగితే కాళేశ్వరం మొత్తం పోయింది. 1,00,000 కోట్లు గంగల పాలైపోయినాయి, 1,00,000 కోట్లు KCR కుటుంబం అవినీతికి పాల్పడ్డదని చెప్పేసి అక్కడ ఏదో చెప్పే ప్రయత్నం చేసిర్రు. అక్కడ రైతులు మిమ్మల్ని తిప్పి కొట్టిర్రు. ప్రజలకు అర్థమైపోయింది, ఏం కాలేదు, ఇది మొత్తానికి ఒక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా నడుస్తుందని చెప్పేసి అక్కడ ఒక అంశం తీసుకొచ్చే చెప్పే ప్రయత్నం చేసిర్రు. మూడో అంశం ఏం చేసిర్రు? ఫోన్ ట్యాపింగ్ తీసుకొచ్చిర్రు.
ఫోన్ ట్యాపింగ్ తీసుకొచ్చారు. ఫోన్ ట్యాపింగ్లో ఏం చేసిర్రు ఇప్పటి వరకు? సరే, అది ఇన్వెస్టిగేషన్లో ఉంది, దాన్ని మనం ఏం దాని మీద పెద్దగా చెప్పలేము. కానీ మీరు ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్, మీ అధికారం మీ చేతుల్లో ఉంది, ఇప్పటి వరకు ఒక్క నాయకుడిని కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలో మీరు అరెస్ట్ చేయలేదు, లోపల వేయలే. 7 నెలలు అయిపోతుంది. దాని మీద కొన్ని రోజులు కాలయాపన. నాలుగోది ఏం చేసిర్రు? డైవర్షన్లో భాగంగా నాలుగోది ఏం చేసిర్రు? విద్యుత్ కొనుగోలు. విద్యుత్ కొనుగోలు కోసం మాట్లాడితే, ఎస్, నాలాంటి ఉద్యమకారుడు నేను చెప్తా, Telangana ఒకనాడు చీకటిమయంలో ఉన్నది మాట వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా Telangana చీకటిమయంలో ఉన్నది. Telangana వస్తే, Telangana సపరేట్ అయితే ఇదే మాజీ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి గారు Telangana కట్టెబట్టి చెప్పిండు అసెంబ్లీలో, Telangana మొత్తం చీకట్లో పోతుంది Telangana సపరేట్ అయితే అని చెప్పిండు. Telangana ప్రజలకు మాయ మాటలు చెప్పి మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేసిండు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, ఆంధ్రకు సంబంధించిన వ్యక్తి. దాంట్లోకి వెళ్ళి KCR గారు నిజమే Telangana వచ్చింది, దీని మీద ఈ ఆంధ్ర వాళ్ళు సవాలు ఇసిరిపోయినరు, ఈ సవాల్ని మనం ఒకవేళ ఏమైనా జరగరాంది జరిగితే మనం ఇజ్జత్కే సవాల్ అని చెప్పేసి ఛాలెంజ్గా తీసుకొని రూపాయి ఎక్కువనా తక్కువనా ఏం చేసిండో కానీ Telangana కు మొత్తం 24 గంటలకు ఇచ్చే ప్రయత్నం చేసిండు విత్ ఇన్ షార్ట్ టైంలో. ఇది అద్భుతం, Telangana దేశంలో ఇది ఒక అద్భుతం. ఇంత పెద్ద ప్రాజెక్ట్ను, ఇంత పెద్ద సక్సెస్ను పట్టుకొని ఏదో జరిగింది, ఎక్కువ ధర ఎక్కువ ధర తక్కువ ధర, దీని మీద మీరు కాలయాపన చేసిర్రు, ప్రజలకు తేట తెల్లమైంది. ఇప్పుడు ఎందుకు కరెంట్ కట్ అవుతుందో అది కూడా ప్రజలకు అర్థమైపోయింది. ఇంకో అంశం ఏం చేసిర్రు? ఈ విధంగా మీరు ఏం చేసిర్రు? నెల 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 నెలకు 2 నెలలకు కొత్త కొత్త అంశాలను తెరపైకి తెస్తున్నారు, చేస్తున్నారు. పాలన ఏమవుతున్నది? పాలన ఏమవుతుంది? ఇప్పుడు టిల్ now ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో వెళ్ళి ఒక అరడజన్ మంత్రులు, గౌరవ ముఖ్యమంత్రి గారు revanth Reddy గారు అరడజన్ మంత్రులు వెళ్ళి ఇంపార్టెంట్ నాయకులు వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నారు. ఒక 5 రోజులు అయ్యింది. ఇక్కడ Telangana లో నిరుద్యోగులు రోడ్డు పైన కూర్చుంటున్నారు. మీకు ఒక అంశం చూపిస్తాను నేను. విద్య ఇప్పుడు స్కూల్ తెరిచిర్రు కదా, స్కూల్ తెరిస్తే ఏం చేయలే, పుస్తకాలు అవి ఇవి సరిగా పోతున్నాయో లేదా, పాలన మీద దృష్టి పెట్టి రైతుల విషయంలో వర్షాలు పడతలేవు, బోర్ కిందన ఏదో కొంచెం సాఫ్ చేసుకొని వేసుకుంటున్నాం, వాళ్ళకి రైతు భరోసానా రైతు బందా ఏది ఇంతవరకు డిక్లేర్ చేయబోతుంది. ఇవన్నీ అడిగితే డైవర్షన్ పాలిటిక్స్లో. ఇప్పుడు మీరు వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నారు, ఇక్కడ Telangana చూడు ఏమవుతుంది. ఇప్పుడు ఇగో ఇక్కడ బుక్కులు, పాఠశాలలో ఉండవలసిన పుస్తకాలు పాత సామాన్ల దుకాణంలో, నాగర్ కర్నూలు అచ్చంపేట పట్టణంలోని ఓ పాత సామాన్ దుకాణంలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు సీల్ కూడా తీయకుండా లభ్యమైన. ఎక్కడ ఇవి? చెత్త షాపుల్లో, స్క్రాప్ షాప్స్లు ఉంటాయి కదా, చెత్త షాపులు, అక్కడ అమ్ముతున్నారు. కట్టలు కట్టలు ఎట్లున్నాయి అట్లా చూడండి. ఇది ఒక సైడ్ ఇట్లా అవుతుంది Telangana లో. మీరు వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నారు, మీరు వెళ్ళి మొత్తం ఇంపార్టెంట్ నాయకులంతా ఢిల్లీలో కూర్చున్నారు. మీరు ఎంతసేపు నిన్న ప్రెస్ మీట్ పెడితే, ఎంతసేపు ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా, మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టినా, ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టినా, గౌరవ ముఖ్యమంత్రి revanth Reddy గారు ప్రెస్ మీట్ పెట్టినా, గత ప్రభుత్వం నాయకుల మీద బట్ట వేస్తూ ఉన్నారు. 7 నెలలు అయింది, వదిలేయండి. ఇక ఏమన్నా చేసేది ఉంటే వాళ్ళను తప్పులు చేసే శిక్షించండి, లోపటేయండి. మీ అధికారం మీ చేతిలో ఉంది, ప్రజలకు అర్థమైపోతుంది. మీరు ఏం చేయకుండా ప్రతి నెల ఏదో కాలయాపన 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 డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంటే ప్రజలకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. KCR గారు అద్భుతమైన పథకాలు పనులు చేశారు. మీరు నిన్న ఓపెన్ చేసిన, మీరు ఖమ్మంలో నిన్న ఓపెన్ చేసిన సీతారామ ప్రాజెక్టు ఫలితాలు మొదలైనవి. మీరే కాదు కదా, వచ్చే 6 నెలలు మీరు 7 నెలలు ఏం చేయలేరు ఆ ప్రాజెక్టును. KCR గారు కదా దగ్గర దాన్ని మళ్ళీ మళ్ళీ విజిట్ చేసి రివ్యూలు చేసి దాన్ని ప్రాజెక్టును మొత్తం అధికారులతో మాట్లాడి అన్నీ చేసి ఇప్పుడు ఫలితాలు దగ్గర వచ్చినాయి. మీరు నిన్న ట్రయల్ రన్ ఓపెన్ చేశారు, అద్భుతంగా సక్సెస్ అయింది. ఆగస్టు 15 లోపు మీరు ఓపెన్ గౌరవ ముఖ్యమంత్రి గారితో చేతుల మీద రిబ్బన్ కట్ చేస్తామంటారు ప్రాజెక్ట్. సంతోషం. 10 లక్షల ఎకరాలకు సాగుకు అదే కదా KCR గారు తలాపున నీరున్న మన పంటలు మన చేనులు ఎండిపోతున్నాయని చెప్పేసి పాట ఉంది కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని KCR గారు చాలా అద్భుతంగా చిరస్థాయిగా ఉండిపోయే పథకాలను, మిషన్ భగీరథ, కళ్యాణ లక్ష్మి, KCR కిట్టు, మన ఎవరైనా హాస్పిటల్లో ఉంటే సీఎంఓ చెక్కులు, ఇవన్నీ ఏమైనాయి? మీరు ఇవన్నీ ఎందుకు కొనసాగిస్తలేరు? పేర్లు, పథకాల పేర్లు మార్చండి, కొనసాగించండి. కళ్యాణ లక్ష్మి మొన్ననే 1,00,000 మందికి, 1,50,000 మందికి పెళ్ళిళ్ళైనాయి Telangana ఆడపడుచు బిడ్డలకు. ఇవ్వండి కళ్యాణ లక్ష్మి ఏంటి, తులం బంగారం ఇవ్వండి, 2500 మహిళలకు ఇవ్వండి. ఒక్క ఫ్రీ బస్ పెట్టి మనం అంతా చేతులు దులుపుకొని ఇక అవసరం వచ్చినప్పుడల్లా గత ప్రభుత్వం ఇది చేసింది అది చేసింది, అరే పక్కనే కదా ఆంధ్రప్రదేశ్ మొన్ననే వచ్చింది, పింఛన్లు మొదలైనవి అక్కడ ఏప్రిల్ నుంచి ఇస్తున్నాడంట చూడు. ఏప్రిల్లో అతన్ని ఎలక్షన్ ప్రచారం నుంచి చంద్రబాబు నాయుడు చెప్పిన అక్కడి నుంచి మొదలుపెట్టిండంట. మీరు ఈ వచ్చే నెల నుంచి మొదలు పెట్టండి, 2000 4000 ఇస్తామని వచ్చే నెల నుంచి ఇవ్వండి. ఇవన్నీ పక్కకెట్టి డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్. ప్రజలకు చాలా క్లియర్గా అర్థమవుతుంది.
మీరు దయచేసి ఇవన్నీ పక్కకెట్టి పాలన మీద దృష్టి పెట్టండి. పాలన మీద దృష్టి పెట్టండి. నిరుద్యోగులు రోడ్లపైన ఎక్కిర్రు. ఇప్పుడు నిరుద్యోగులు రోడ్లపైన ఎక్కిర్రు. రైతులకు రైతు బంధు, రైతు భరోసా లేక వాళ్ళ అప్పులు దొరకక బోరు కింద వర్షాలు పడతలేవు, అప్పులు ఏదో చేసుకొని ఇంత ఇత్తనాలు వేసుకుందామంటే వాళ్ళకు మీరు సపోర్ట్ చేస్తలేరు. ఏదో దానికి మేము కమిటీ వేసినాం, కమిటీ గుట్టలకు పండించే పంటలకే గుట్టలకు ఇయ్యమని చెప్పేసి అవన్నీ ఎంఆర్ఓ దగ్గర లోకల్ మండల ఆఫీస్లో ఉంటాయి కదా డీటెయిల్స్. దాని మీద కమిటీ వేసి ఇవన్నీ అర్జెంట్ మీరు అనుకుంటే 2 రోజులు 48 అవర్స్లో డీటెయిల్స్ అన్నీ చేసుకోవచ్చు. కాలయాపన కాకుండా డైవర్ట్ ఇవన్నీ చేయకుండా, డబ్బులు లేకుంటే ఇప్పటికి 30,000 కోట్ల అప్పులు అయినాయి అంటున్నారు. అప్పులు ఎందుకైనాయి, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టిర్రు, తీయండి, ఒక శ్వేతపత్రం పెట్టండి మీరు కూడా. గత ప్రభుత్వం ఏం చేయలేరు, ప్రజలకు చెప్పలేదు, ప్రజలకు చెప్పలేదు అని మీరు చెప్పండి, ప్రజలకు క్లియర్గా చెప్పండి. ప్రజలకు మీరు గత ప్రభుత్వము ఎమ్మెల్యేలను చేంజ్ చేసుకున్నారు, మరి మీరు ఎందుకు చేంజ్ చేసుకుంటున్నారు? గత ప్రభుత్వం చేసింది మేము చేస్తున్నాం ఇప్పుడు చెప్తున్నారు కదా మీరు. మీరు గత ప్రభుత్వం చేసిర్రనే ఇంటికి ఆ ప్రభుత్వాన్ని ఇంటికి ప్రజలు చుట్టకట్టి ఇంటికి పంపించేసారు. మరి మీరు చేయడం తప్పు కదా. గత ప్రభుత్వం ఎమ్మెల్యేని చేంజ్ చేసుకున్నారు, మరి మీరు ఎందుకు చేంజ్ చేసుకుంటున్నారు? KCR గారే మొదలెట్టి దీనికి ఆజ్యం పోసిండ్రు అంటున్నారు. ఆజ్యం పోసినందుకే KCR గారిని ఇంటికి పంపించారు. మరి మీరెందుకు చేస్తున్నారు అట్లా? ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు, ప్రజలు ఇవన్నీ చాలా క్లియర్గా గమనిస్తున్నారు. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే పాలన మీద దృష్టి పెట్టండి. 7 నెలలు అయింది, ప్రజలకు పాలన ఇచ్చే ప్రయత్నం చేయండి. తక్షణమే స్కూళ్ళ మీద ఇగో ఇట్లాంటివి జరుగుతున్నాయి, పుస్తకాలు డంప్ అవుతున్నాయి స్క్రాప్ షాపుల్లో, కొన్ని చోట్ల టీచర్లు అరకొర ఉందంట. వీటిపై దృష్టి పెట్టి దయచేసి ప్రజల్ని ఆదుకోవాలని చెప్పేసి నేను విన్నపిస్తూ, నేను మీ మల్లేపల్లి నరసింహులు. నమస్తే.